హాయ్ అండి, నమస్తే. Welcome back to Saroja's Kitchen. ఈరోజు వీడియోలో మీకు పండుగ స్పెషల్గా రెండు రకాల పిండి వంటలు చూపించబోతున్నాను. ముందుగా జ్యూసీ జ్యూసీగా ఉండే పాకం కజ్జికాయలు ఎలా తయారు చేయాలో చూపించేస్తాను. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలో 1.5 కప్పుల మైదా వేయాలి. మైదా వద్దనుకునే వాళ్ళు గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు. దీనిలోనే 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కానీ బటర్ కానీ యాడ్ చేయండి. ఇప్పుడు దీనిలో పావు టీ స్పూన్ వరకు సాల్ట్ను కూడా వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. మొత్తం ఇలా బాగా కలిపిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా ముద్దలాగా రావాలి. తర్వాత దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. దీన్ని కలిపేటప్పుడు మరీ సాఫ్ట్గాను కాకుండా మరీ గట్టిగాను కాకుండా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి కొద్దిసేపు నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో అరకప్పు వరకు బెల్లం తురుముని యాడ్ చేయాలి. తర్వాత దీనిలో 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేసి బెల్లాన్ని కరిగించాలి. చూడండి, బెల్లం మొత్తం ఇలా కరిగిపోయిన తర్వాత 1 కప్పు కొబ్బరి తురుము యాడ్ చేయాలి. ఒక మీడియం సైజ్ కొబ్బరికాయని ఇలా తురుముకుంటే 1 కప్పు వరకు మనకి కొబ్బరి తురుము వస్తుంది. ఇలా కొబ్బరిని ఇలా కలుపుతూ కొద్దిసేపు బాగా ఉడికించాలి. కొబ్బరి తురుము బాగా ఉడికి ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నప్పుడు పావు టీ స్పూన్ వరకు ఇలాచి పొడి వేసి కలుపుకోవాలి. ఇది రెడీ అయిందని ఎలా తెలుస్తుంది అంటే ఇలా కొద్దిగా తీసుకుని ఇలా బాల్లా చేయండి. ఇలా చుట్టడానికి వస్తే మనకి రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీన్ని కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద మరొక గిన్నె పెట్టి 1.25 కప్పు పంచదార వేయాలి. తర్వాత 1 కప్పు వరకు వాటర్ పోసి బాగా మరిగించండి. పంచదార మొత్తం కరిగిపోయి కొద్దిగా చిక్కబడాలి. అంటే మనకి చేతికి కొంచెం స్టిక్కీగా అయితే సరిపోతుందన్నమాట. ఇలా పాకం మరుగుతున్నప్పుడు పావు టీ స్పూన్ ఇలాచి పొడి వేసి ఇలా కలుపుకుని స్టవ్ ఆపేయండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని మరొకసారి ఇలా చేతితో ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పిండిని కొద్ది కొద్దిగా తీసుకుని పెద్ద పెద్ద పూరీలాగా ఒత్తుకోవాలి. ఇలా పైన పిండిని కానీ ఆయిల్ని కానీ వేసి పెద్ద పెద్ద పూరీలాగా చేసుకోవాలి. వీటిని చేసేటప్పుడు మరీ మందంగానూ కాకుండా అలానే మరీ పలచగాను కాకుండా చేయండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని చిన్న చిన్న పూరీలాగా కట్ చేసుకోవాలి. ఇలా షార్ప్ అంచులున్న మూతతో కానీ గిన్నెతో కానీ ఇలా కట్ చేసుకోవాలి. వీటిని పెద్ద సైజులో కావాలన్నా చేసుకోవచ్చు, ఇంకా చిన్న సైజులో కావాలన్నా కూడా చేసుకోవచ్చండి. నేను ఇక్కడ మీడియం సైజులో చేశాను. ఇప్పుడు సరిపడినంత స్టఫింగ్ని తీసుకుని ఇలా బాల్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టఫింగ్ని ఇలా పూరీ మధ్యలో పెట్టి అంచుల్ని ఈ విధంగా క్లోజ్ చేయాలి. మీ దగ్గర కజ్జికాయలు పెట్టుంటే కనుక దాంతోటైనా చేసుకోవచ్చు. అది లేని వాళ్ళు ఇలా ఒక ఫోర్క్ని తీసుకుని అంచుల్ని ఇలా ప్రెస్ చేయండి. చాలా నీట్గా మంచి డిజైన్ తోటి చాలా బాగా వస్తాయి. చూడ్డానికి చాలా నీట్గా అందంగా వస్తాయి. ఇలా కొన్ని రెడీ చేసుకున్న తర్వాత వీటిని డీప్ ఫ్రై చేయాలి. ఆయిల్ మరీ వేడెక్కకుండా మీడియంగా కాగిన తర్వాత కడాయికి సరిపడినన్ని కజ్జికాయలు వేసి ఫ్రై చేయాలి. మంటని కొంచెం తక్కువలో పెట్టి ఫ్రై చేసుకోండి. అలా అయితేనే లోపల వరకు బాగా వేగి క్రిస్పీగా వస్తాయన్నమాట. మరీ హైలో పెట్టి ఫ్రై చేసామంటే పైన కలర్ వచ్చేస్తాయి కానీ లోపల ఫ్రై అవ్వండి. చూడండి, ఇవి మంచి గోల్డెన్ కలర్లో క్రిస్పీగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఇలానే వేడివేడిగా ఉన్నప్పుడే మనం పాకంలో వేసేయాలి. అప్పుడే పాకాన్ని బాగా పీల్చుకుంటాయి. ఇలా పాకంలో వేసిన తర్వాత ఒకసారి కలిపి గరిటతో ఇలా ఒత్తిపెట్టి కాసేపు ఉంచండి. ఇలా కొద్దిసేపు ఉంచిన తర్వాత పాకాన్ని బాగా పీల్చుకుంటాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలానే మొత్తం కజ్జికాయలన్నింటినీ 2-3 బ్యాచెస్ కింద ఫ్రై చేసుకోవాలి. టేస్టీ పాకం కజ్జికాయలు రెడీ అయిపోయాయి. ఇవి పైన క్రిస్పీగా, లోపల జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు రవ్వ లడ్డు ఎలా తయారు చేయాలో చూసేయండి. ఈ రవ్వ లడ్డూల్ని చాలా రకాలుగా చేస్తారండి, కానీ ఇప్పుడు నేను చూపించిన పద్ధతిలో ఒకసారి చేసి చూడండి. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తాయి. మరి ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా ప్యాన్లో పావు కప్పు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత కట్ చేసిన కొద్దిగా బాదం, కొంచెం జీడిపప్పుని యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 10 నుంచి 15 కిస్మిస్ కూడా వేసి ఫ్రై చేయాలి. ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత అదే నెయ్యిలో ఒక కప్పు బొంబాయి రవ్వ వేయాలి, అంటే ఉప్మా చేసుకునే రవ్వ అండి. ఇప్పుడు ఈ రవ్వని కూడా నేతిలో బాగా ఫ్రై చేయాలి. రవ్వ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో అరకప్పు ఎండు కొబ్బరి పొడి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఎండు కొబ్బరి పొడి వాడానండి, మీరు కావాలంటే ఎండు కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రవ్వ ఎండు కొబ్బరి బాగా ఫ్రై అయిపోయి మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. చూడండి, ఇవి బాగా ఫ్రై అయిపోయి కమ్మటి వాసన వస్తున్నప్పుడు దీనిలో ఒక కప్పు పంచదారని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా పంచదార వేసిన తర్వాత ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేయాలి. అంటే రవ్వ పంచదార మొత్తం బాగా మిక్స్ అయిపోవాలన్నమాట. చూడండి, ఇవి మొత్తం బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొంచెం గోరువెచ్చగా ఉన్న పావు కప్పు పాలని యాడ్ చేసుకోవాలి. ఒక పావు కప్పు వేసిన తర్వాత మనకి ఒకసారి చెక్ చేసుకోవాలి పాలు సరిపోయినాయి లేదో. నాకు చాలలేదండి, ఇంకొంచెం యాడ్ చేస్తున్నాను. అంటే 2-3 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను అనమాట. అంటే మనం చూసుకుని యాడ్ చేసుకోవాలి. మనకి లడ్డూ చుట్టడానికి ఎంతైతే కన్సిస్టెన్సీ కావాలో అలా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా ఇలాచీ పొడి, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని కొంచెం చల్లారనివ్వాలి. ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుని చిన్న చిన్న లడ్డూల్లాగా చుట్టుకోవాలి. వీటిని మనకు నచ్చిన సైజులో మనం లడ్డూలాగా చేసుకోవచ్చండి. పెద్ద సైజులో కావాలన్నా చేసుకోవచ్చు, లేదంటే చిన్న సైజులో చేసుకోవచ్చు. నేను ఇక్కడ మీడియం సైజులో చేస్తున్నాను. ఈ రవ్వలో పాలన్నవి మనం కరెక్ట్గా వేసుకుంటే లడ్డూ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందండి. మనకి పాలు ఎక్కువైనా లేదన్నా తక్కువైనా కూడా మనకి లడ్డు చుట్టడానికి సరిగా రాదనమాట. కరెక్ట్గా వేసుకోవాలి. చూడండి, ఇలా లడ్డూలు మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయి. ఈ పద్ధతిలో కనుక మీరు లడ్డూలు చేసినట్టయితే అస్సలు గట్టిపడవు, చాలా సాఫ్ట్గా ఉంటాయి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చాయో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఈ పండుగ స్పెషల్ రెసిపీస్ అన్నీ మీకు నచ్చాయనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసేవారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.